తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా టూర్లో బిజీ బిజీగా ఉన్నారు. పెట్టుబడులే లక్ష్యంగా పలు సమావేశాల్లో పాల్గొంటున్నారు. నిన్న కాగ్నిజెంట్ సీఈఓతో పాటు సిగ్నా కంపెనీ సీనియర్లతో చర్చలు జరిపిన రేవంత్ ఇవాళ కూడా పలు కీలక కంపెనీలు, సంస్థల ప్రతినిధులతో భేటీలయ్యారు. అండ్ అమెరికాలో సీఎం రేవంత్ ఇవాళ షెడ్యూల్ ఏంటి, ఆ మీటింగ్ల ద్వారా రాష్ట్రానికి రాబోయే ప్రయోజనాలేంటి చూద్దాం.
4 రోజులుగా అమెరికాలో సీఎం రేవంత్, పెట్టుబడులే లక్ష్యంగా సీఎం టూర్, కీలక సంస్థల ప్రతినిధులతో సీఎం సమావేశం. వీలైనన్ని ఎక్కువ పెట్టుబడుల్ని రాబట్టాలి, రాష్ట్రంలో యువతకు ఉపాధి కల్పించడమే కాకుండా అభివృద్ధిలో మరింత వేగం పెంచాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ అండ్ టీం అమెరికాలో పర్యటిస్తున్నారు. 4 రోజులుగా అమెరికాలో ఉన్న సీఎం రేవంత్ అండ్ టీం పలు కీలక సమావేశాల్లో పాల్గొంటున్నారు.
పరిశ్రమలు ఒక మ్యూచువల్ కోఆర్డినేషన్ యుఎస్కి ఇండియాకి మధ్య ఏర్పాటు చేసుకొని భవిష్యత్తులో వీళ్ళకు కూడా మన ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఇక్కడ యుఎస్లో ఉంటున్నారో వాళ్ళకు కూడా హెల్ప్ జరగాలి. అదేవిధంగా ఈ ఎన్ఆర్ఐస్ అడాప్ట్ కూడా చేసుకోవాలి అక్కడ విలేజ్లో ఉన్నటువంటి కొన్ని సోషల్ ప్రోగ్రామ్స్ ఆ విధంగా ప్లాన్ చేస్తున్నారు.
ఈ టూర్లో భాగంగా ఇవాళ ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడితో సీఎం రేవంత్ భేటీ కానున్నారు. ఆ తర్వాత పెప్సికో యాజమాన్యంతోనూ రేవంత్ చర్చలు జరపనున్నారు. అలాగే హెచ్సిఏ సీనియర్ లీడర్షిప్తో రేవంత్ భేటీ అవనున్నారు. అనంతరం న్యూయార్క్ నుంచి వాషింగ్టన్ వెళ్లనున్నారు. వాషింగ్టన్లో పలు ఆరోగ్య, టెక్నాలజీ సంస్థల ప్రతినిధులతో రేవంత్ భేటీ కానున్నారు. ఈ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత డల్లాస్ వెళ్లనున్నారు. నిన్న కాగ్నిజెంట్ ప్రతినిధులతో కీలక చర్చలు జరిగాయి. తెలంగాణలో భారీ విస్తరణకు ఈ సంస్థ ముందుకొచ్చింది. హైదరాబాద్లో దాదాపు 15,000 మందికి ఉద్యోగాలు కల్పించేలా సుమారు 10 లక్షల చదరపడుగుల విస్తీర్ణంలో కొత్త సెంటర్ను నెలకొల్పనున్నట్టుగా ప్రకటించింది. కాగ్నిజెంట్ కొత్త సెంటర్ ఏర్పాటుతో ప్రపంచ టెక్నాలజీ కంపెనీలన్నీ హైదరాబాద్ను తమ ప్రధాన గమ్యస్థానంగా ఎంచుకుంటాయని ఆశాభావం వ్యక్తం చేశారు. కాగ్నిజెంట్ కంపెనీకి అవసరమైన సహకారాన్ని అందిస్తామని, కొత్త సెంటర్ ఏర్పాటుతో వేలాది మంది యువతకు ఉద్యోగాలతో పాటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రభావం ఉంటుందన్నారు CM Revanth Reddy. Technology innovation హబ్గా సత్తా చాటుకుంటున్న హైదరాబాద్లో తమ కంపెనీని విస్తరించడం సంతోషంగా ఉందన్న కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్, హైదరాబాద్లో నెలకొల్పే కాగ్నిజెంట్ కొత్త సెంటర్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తమ క్లయింట్లకు మెరుగైన సేవలు అందించేందుకు ఉపయోగపడుతుందన్నారు. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని టైప్ 2 నగరాల్లో కూడా IT సేవల్ని విస్తరించాలని ముఖ్యమంత్రి చేసిన సూచన మేరకు తమ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలిపారు IT మంత్రి శ్రీధర్ బాబు.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇన్వెస్ట్మెంట్స్ రావాలి, పరిశ్రమలను ఏర్పాటు చేయాలి. ఒక ప్రక్కన సాఫ్ట్వేర్ రంగంలో, ఇంకో ప్రక్కన పరిశ్రమలకు సంబంధించి పూర్తి స్థాయిలో మన ప్రాంతం నుంచి ఇక్కడ స్థిరపడ్డ మన తెలుగువారు, తెలంగాణ ప్రాంతవాసులు అందరితో కూడా కలుస్తూ వారితో పాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన అనేక మంది పరిశ్రమకు సంబంధించిన దిగ్గజాలను కూడా కలుస్తూ ముందుకెళ్తాం.
కాగ్నిజెంట్ డీల్ తర్వాత తెలంగాణ మహిళా పారిశ్రామికవేత్తలకు పెద్ద ప్రోత్సాహకంగా అమెరికాకు చెందిన ప్రముఖ వాల్ష్కర్రా హోల్డింగ్స్ సంస్థ తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలోని వీహబ్లో $5 మిలియన్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చింది. సీఎం రేవంత్తో సమావేశమైన వాల్ష్కర్రా హోల్డింగ్స్ బృందం రాబోయే 5 ఏళ్లలో సుమారు 839 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఎంఓయూ కుదుర్చుకుంది. అలాగే ఇండియా కాన్సులేట్ జనరల్తో లంచ్ మీటింగ్ జరిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద స్టాక్ ఎక్స్చేంజ్, అమెరికా ఆర్థిక వ్యవస్థలో అత్యంత కీలకంగా ఉన్న ప్రఖ్యాత న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ను సీఎం రేవంత్ రెడ్డి బృందం సందర్శించింది. సందర్భంగా సీఎం రేవంత్ అభిమానులు వినూత్నంగా శుభాకాంక్షలు తెలిపారు. ప్రఖ్యాత న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ స్ట్రీట్లో రేవంత్ రెడ్డి ఫోటోల్ని ప్రదర్శించి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ముఖ్యమంత్రి గారు యంగ్ స్టార్టప్స్ వాళ్ళకి చాలా ఎంకరేజ్ చేసేసి they want us to invest in Hyderabad upcoming AI city అనేసి ఏదో చెప్తున్నారో దాంట్లో లాట్ ఆఫ్ బెనిఫిట్స్ అండ్ సబ్సిడీస్తో వస్తాము. They want us to invest in Hyderabad. This is one agenda, and they have seen most of the companies have been participating in New York City here.
మరో 2 రోజుల పాటు అమెరికాలో సీఎం రేవంత్ పర్యటించనున్నారు. ఆ తర్వాత ఆయన దక్షిణ కొరియా వెళ్తారు. మొత్తంగా 10 రోజుల పాటు రేవంత్ విదేశీ టూర్ ఉంటుంది. ఈ పర్యటనలో 52 సమావేశాల్లో పాల్గొనున్నారు. IT, pharma, ఇతర పరిశ్రమల రంగంలో ఇప్పటికే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిన పలు అంతర్జాతీయ సంస్థల ప్రధాన కార్యాలయాల్లో కంపెనీల అధిపతులతో సీఎం నేతృత్వంలోని బృందం సమావేశం కానుంది. మొత్తంగా 50,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలుంటాయని ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి.